Hello guys, welcome to my channel. So మన ఛానల్ ఎవరైనా కొత్త వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని అయితే లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. సో OGకి సంబంధించిన బుకింగ్స్ గురించి మాట్లాడుకుందాం. అలాగే Ustaad Bhagat Singh అప్డేట్ కూడా వచ్చింది. అలాగే రేపు పుట్టినరోజు జరుపుకోబోతున్న పవర్ స్టార్ Pawan Kalyan గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. సో మీరు ఎవరైనా కమెంట్లో తెలియజేయాలనుకుంటే హ్యాపీ బర్త్డే అని కమెంట్ చేయండి. సో ఇక విషయానికి వెళ్దాం. అమెరికా ప్రీమియర్ బుకింగ్స్లో OG రికార్డులను సృష్టిస్తోంది. సో నిన్న మొన్న ఆయన అవతల అంటే 4 రోజులుగా మనం మాట్లాడుతూనే ఉన్నాం. సో ఈ రోజు వచ్చేసరికి $750K అంటే 7.5 లక్షల గ్రాస్ అయితే వచ్చేసింది. 25,000 టికెట్లు అడ్వాన్స్గా బుక్ అమ్ముడయ్యాయి. అండ్ సీట్స్ విషయానికి వచ్చినట్లయితే 26,000 సీట్లు కన్ఫర్మ్ అయ్యాయి. సుమారు 1398 షోలు, అంతేకాకుండా 384 లొకేషన్స్ కన్ఫర్మ్ అయ్యాయి. మొదటగా మాట్లాడుకున్నట్లే 174 షోస్, 174 లొకేషన్స్లో 630 షోస్లు మొదలై 630 షోలతో మొదలై $300K already complete చేసింది ఇప్పుడు. సో అయితే 13,000 17,000 టికెట్లు అమ్ముడైంది స్టార్టింగ్ 2 డేస్లోనే. అప్పుడు 5 లక్షల అంటే $500K అయితే రీచ్ అయింది 2 రోజుల్లోనే. 505K అంటే $505,000. సో అదైతే 2 రోజుల్లో వచ్చేసింది. సో ఈ నాలుగు రోజులకు గాను ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 22,878 టికెట్లు, 6,76,527 27 డాలర్ల గ్రాస్ అయితే వచ్చింది. బట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే $750,000 గ్రాస్ అయితే వచ్చింది. సో ఇది. అండ్ ఓవర్సీస్లో మనం షోల గురించి మాట్లాడుకున్నట్లయితే 1125 షోలు కన్ఫర్మ్ అయ్యాయి. అండ్ 300 లొకేషన్స్లో కన్ఫర్మ్ అయ్యాయి. సో 24 గంటల్లో మీ అందరికీ తెలిసి ఉంటుంది $300, 300 అంటే $300K collections అయితే టచ్ అయింది. సో ఫస్ట్ డే అది మీ అందరికి తెలిసే ఉంటుంది. పుష్ప 2, దేవరా, కల్కి 2829 AD. So ఈ మూడు సినిమాలకు సంబంధించిన రికార్డులను అయితే బ్రేక్ చేసింది. సో ట్రేడ్ అంచనా ప్రకారం, ఇప్పుడున్న అంచనా ప్రకారం 3 మిలియన్ అంటే $3 million, $3 million US డాలర్స్ని ఈజీగా టచ్ అయ్యే ఛాన్సెస్ ఉందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ మధ్యన భారీ కాంపిటీషన్ అయితే ఉందట. సో టికెట్ ధరల గురించి మాట్లాడుకున్నట్లయితే $25 నుంచి $30, $35 వరకు ఉంది. సో అంటే రేంజ్ని బట్టి. సో ప్రీమియం అయితే $30 to $35 మధ్యలో. సో నార్మల్గా అయితే $25 to $26, $27. America Telugu డయాస్పోర్లో historic hype ఉంది. ఒక్క రోజులోనే 10,000 టికెట్లు సేల్ అయిన రికార్డు కూడా క్రియేట్ చేసింది. సెప్టెంబర్ మొదటి వారం యుఎస్ కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఇంకా జస్ట్ ఈ రోజే స్టార్ట్ అయింది సెప్టెంబర్ 1 కాబట్టి. సో ఈ వీక్లో, ఈ వారంలో సో కొత్త కొత్త అప్డేట్స్ వస్తుంటాయి రేపటి నుంచి.
అండ్ బర్త్‌డే విషయం అంటే బర్త్‌డేకి సంబంధించి సో Ustaad Bhagat Singh నుంచి అయితే ఒక కొత్త పోస్టర్ వచ్చేసింది. మీరు చూసే ఉంటారు. సో కావాలంటే నేను థంబ్‌నెయిల్‌లో పెడతాను అది. అండ్ పోస్టర్ Pawan Kalyan రావడమే కాకుండా సో ఇంకొన్ని విషయాలు మాట్లాడుకోవాలంటే సెప్టెంబర్ 6 నుంచి మళ్ళీ ఆ షూటింగ్ Ustaad Bhagat Singh shooting ఏదైతే ఉందో సో అది ప్రారంభం కాబోతుంది. సో డైరెక్టర్ హరీష్ శంకర్ గారు మీ అందరికీ తెలిసిందే, ఆయన పెద్ద ఫ్యాన్ అని గబ్బర్ సింగ్ ఎలాగో తీశాడు. సో గబ్బర్ సింగ్ మూవీ అంటే సో అప్పటిదాకా పవర్ స్టార్ Pawan Kalyan కెరీర్‌లో ఒక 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 నార్మల్‌గా వెళ్తున్న స్టేజ్‌లో పవర్ స్టార్ Pawan Kalyan ఫ్యాన్ అయినటువంటి పవర్ స్టార్ Pawan Kalyan అభిమాని మన హరీష్ శంకర్. సో ఎలా తీశాడు, ఎలా మన హీరోని చూపించుకోవాలో ఆయనకు తెలిసే ఉంటది. సో ఇప్పుడు OGకి సంబంధించిన డైరెక్టర్ కూడా Pawan Kalyan ఫ్యానే. ఒక Pawan Kalyan ఫ్యాన్‌కి తెలిసి ఉంటది వాళ్ళ హీరోని ఎలా చూపించుకోవాలని. సో ఆ పోస్టర్‌లు చూస్తేనే అర్థమవుతుంది. సో హరీష్ శంకర్ గారు అండ్ OG movie director ఇద్దరు ఎంత కాన్సంట్రేషన్‌గా ఎంత అంటే ఆ లుక్ తోటే సో చెప్పేయచ్చు మనం సినిమా ఎలా ఉండబోతుందో. అంటే మనం అంతకుముందు సినిమాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ లుక్ ఫెయిల్ అయిందంటే ఆల్మోస్ట్ సినిమా కూడా అంతే. బట్ లుక్ అనేది ఇంపార్టెంట్. సో జస్ట్ అంటే పోస్టర్ చూస్తూనే తెలిసిపోతుంది ఎంత కేర్ తీసుకున్నాడో డైరెక్టర్ హరీష్ శంకర్ అని తెలుస్తుంది. సో ఈరోజు 4:45 అప్డేట్ వస్తుందని చెప్పి అప్డేట్ వచ్చింది. ఆ ఫోటో కూడా రిలీజ్ అయింది, పోస్టర్ కూడా రిలీజ్ అయింది. అండ్ అల్లు అర్జున్‌కి అండ్ Pawan Kalyan మధ్యన విద్వేషాలు ఉన్నాయని చెప్పి ఫ్యాన్ వార్ అయితే జరుగుతూ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. బట్ సో వాళ్ళ అల్లు అర్జున్ వాళ్ళ సో అమ్మమ్మ అయినటువంటి అమ్మమ్మ కనకరత్నం సో చనిపోవడం జరిగింది. సో దానికి కండోలెన్స్ చెప్పడం జరిగింది పవర్ స్టార్ Pawan Kalyan. సో అక్కడికి వెళ్ళి కలవడం కూడా జరిగింది. సో దీని తర్వాత మీరు ఇప్పుడు నిర్ణయించుకోండి, అంటే పవర్ స్టార్ ఫ్యాన్స్ అయినా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా ఇక నుంచి సో ఈ ఫ్యాన్ వార్ ఆపేయండి. సో వాళ్ళ మధ్యన ఎటువంటి లేవు, విభేదాలు లేవు. అండ్ రామ్ చరణ్ గారు కూడా సో వెళ్ళి కలవడం జరిగింది. సో వాళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ, వాళ్ళ మధ్యన ఎటువంటి గొడవలు లేవు అని చెప్పగానే చెప్తున్నారు. మరి మీకెందుకు అనవసరంగా ఇలా ఒకరిని బట్టి ఒకరు, సో ఒకరిని మించి ఒకళ్ళు ట్విట్టర్లో వార్ జరుగుతుంది. సో ఇదంతా ఎందుకు అని కూడా చెప్తున్నారు. And power star Pawan Kalyan గారు కూడా సో ఇప్పుడు 1120 కోట్ల పంచాయతీ ఫండ్స్ని అయితే రిలీజ్ చేశారు. విశాఖలో త్రిశూల్ కార్యక్రమం కూడా లాంచ్ అయింది. సో ఇది పవర్ స్టార్ Pawan Kalyanకి సంబంధించిన Latest updates. అంటే రాజకీయం కూడా ఇంక్లూడ్ చేసిన. సో మీరు పవర్ స్టార్ Pawan Kalyan fans అయినా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా, ఎవరి ఫ్యాన్స్ అయినా కానీ సో అట్లీస్ట్ మెగా ఫ్యాన్స్గా ఉండండి ఇక నుంచి. సో ఏ హీరో వచ్చినా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ముగ్గురు ఒకటే. ఇప్పుడు రామ్ చరణ్ అయినా, అల్లు అర్జున్ అయినా, Pawan Kalyan అయినా, సో ఒకరినొకరు మీరు అనవసరంగా ఒక హీరో సినిమా వస్తే ఇంకో హీరో ఫ్యాన్స్ అటాక్ చేయడం, సో కామెంట్లలో తిట్టడం, సో అదంతా ఏ ఫ్యాన్స్ అని చెప్పి, పీకే ఫ్యాన్స్ అని చెప్పి, ఇటు రామ్ చరణ్ ఫ్యాన్స్ మధ్యన ఈ గొడవలు అనేది ఆపేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. సో ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, హ్యాపీ బర్త్డే Pawan Kalyan అని. చూద్దాం ఎన్ని లైక్లు వస్తాయో, సో ఎంత కమెంట్లు అయితే చేస్తారో చూద్దాం. సో హైయెస్ట్ కమెంట్లు రావాలని కోరుకుంటున్నాను.